హాయ్ అండి, ఈరోజు నేను అయితే తోట అయితే వెళ్తున్నానండి. నిన్నటితో నారు నుడతలు అయితే అయిపోయినాయండి. తోట అయితే ఎలాగేయాలో మీకు చూపిస్తానండి, చూడండి.
మన బేరం తోట నారు పెంచే విధానం ఫ్రెండ్స్ ఇది. ఇది ట్రై చూడండి. ఇందులో పెట్టి నూటుగా మొక్కలు ఇలా తీసి పెట్టాలి, గుడ్డలు చితక్కుండా పెట్టాలి ఫ్రెండ్స్. ఇది మొక్క పెడితే ఇలాగా అది మొక్క రేణింపులో ఉంటుంది ఫ్రెండ్స్. వాడకుండాను మనం ఎలా పెట్టామో అలాగా అలాగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే వాటర్ ఇలాగ చిమ్మాలి, చిమ్మినప్పుడు అది చూడండి ఫ్రెండ్స్, ఇది అది ఎలా కలుతుందో అలా మధ్యలో కలిసేటట్టు కూడా మనం డ్రిప్ సెక్షన్ అది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది లేత చూడండి ఫ్రెండ్స్, ఇది లేత నారు ఫ్రెండ్స్. ఇది లేత ఏంటి, ఇది గుడ్డు మొక్కలకి మనేత సరిపడదు. ఈ మొక్క ఇలా పెంచుకుంటాం మేము. దీన్ని పెంచుకుని తోటలో తోట కలిసేటట్టు పెట్టుకుంటాం. ఈ వాటర్ ఆగాలంటే చూడండి ఫ్రెండ్స్, గేటు వాళ్ళు కట్టేస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, గేటు వాళ్ళు ఇలా కట్టేసుకుంటే ఫ్రెండ్స్, ఇక దాంట్లో కానీ ఇటు కానీ నీరే వెళ్దా. ఇక్కడ నీరు వాటర్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవ్వకూడదు. ఎక్కువ వచ్చే గడ్డి పెరిగిపోతుంది ఫ్రెండ్స్. దీన్ని మన లెవెల్లో పెట్టుకుంటేనే నీకు కరెక్ట్గా ఉంటుంది. దీన్ని కూడా బ్యాగ్ వ్యవసాయం అన్నది. ముందు సెక్షన్ చూసారు సార్ ఫ్రెండ్స్, ఎలాగేసారు సెక్షన్లో ఏ లైన్కి ఆ లైన్ నిబ్బరంగా వేసారు చూసారా. ఇది చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పొట్టును ఎరువుల కంపోస్ట్ వేసి దీంట్లో ఇలా నూడతాం ఫ్రెండ్స్. ముందర నూటిన తర్వాత ఇందులో చిన్న మొక్క పాలియాసులో తీసి పెట్టిన తర్వాత అప్పుడు ఆ గడ్డ ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇలాగా అంటే ఏరు గట్ట నలగకుండా ఎలా పెట్టిన మొక్కలు కుందిలాగా మన కుండీలో పెట్టుకున్నట్టు మొక్క ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఆ మొక్క మనం ఇప్పుడు ఇక్కడ దాకా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ దాకా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా 40 రోజులు 45 రోజులకి దొయ్యదోలతో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది దొయ్యదోలిన తర్వాత 40 రోజులకి మన తోట ఆకులకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. 3 నెలలు పడుతుంది ఇంకా దీన్ని చేయాలంటే. మనం ఇంకా అసలు దీని ఫస్ట్ స్టార్టింగ్ ఏంటన్నది కింద పోసేది పెంట, కొబ్బరి పొట్టు, ఎరువుల కంపోస్టు కలిపి కింద వేస్తాం ఫ్రెండ్స్. వేసి దాంట్లో విత్తనాలు పోసి ఆ గుడ్డు వచ్చేదాకా అలా రోజు తడుపుతూ ఉంటాం ఫ్రెండ్స్. లైట్గా వేయాలి ఫ్రెండ్స్. అది దేనికి అంటే గన్నతోటి దీనితో వేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఎక్కువ తడి అయితే ఆ తడి ఎక్కువైన కాడ కుళ్ళిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కుళ్ళిపోకుండాను ఇలా గన్నతో పట్టి వేస్తూ ఉంటాము, సరిపోద్ది ఫ్రెండ్స్. తడి పవర్ స్పేర్ అయినా పర్లేదు, మామూలుగా బ్యాటరీ స్పేర్ అయినా పర్లేదు. అప్పుడు ఇలాంటి మొక్క తీసి ఇంత మొక్క అప్పుడు నూడతాం ఫ్రెండ్స్. ఆ ట్రైల్ ఎంత చూపించిన ట్రైల్లో ఆ నూటినప్పుడు ఈ మొక్క పెద్ద అయ్యాక ఇలా తయారవుద్ది ఫ్రెండ్స్. ఇలా తయారైన తర్వాత బేరం తోటలో పెడతాం. అలాగే మాకు పంట చేతికి వస్తుంది ఫ్రెండ్స్. ఓకే.
చూడండి, నేనైతే మొక్క అయితే గుచ్చుతున్నాను కదండి.
చూడండి, మా రైతుల పొలం అయితే వచ్చి మేమైతే తోట వేస్తున్నామండి. డ్రిప్ సూపుల నుండి వచ్చే నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడైతే తోట అయితే వేసుకుంటున్నామండి.
ఆ తడి అనేది మన డ్రిప్ సూప్లు ఉంటాయి కదండి, ఆ డ్రిప్ సూప్ల నుండి నీళ్ళు అయితే వస్తాయండి. అక్కడైతే మనమైతే మొక్క అయితే గుచ్చుకోవాలండి.
అదిగోండి నార అందిస్తున్నాడండి పిల్లడు.
నాకు నార అయితే అయిపోయిందండి. చూడండి, కుర్రోడు నాకు నార అయితే అందిస్తున్నాడండి. చూసారండి, నేనైతే తోట అయితే వేస్తున్నానండి. చూడండి, డ్రిప్ సూప్లో నుండి వచ్చే నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడైతే మనం మొక్క అయితే గుచ్చుకోవాలండి.
డ్రిప్ సూపులో నుండి నీళ్ళు ఎక్కడైతే వస్తాయో అక్కడైతే మొక్క అయితే గుచ్చుకుంటాం. మేమైతే వెళ్తున్నామండి, మా ఎక్కళ్ళిద్దరూ నేను.
అదిగోండి, మా అక్క కూడా తోట వేస్తుందండి. చూడండి, తడి ఎక్కడైతే ఉంటుందో అక్కడైతే మా అక్క అయితే గుచ్చుకుంటా వస్తుందండి. చూడండి, ఇదిగోండి ఇంకో అక్క అండి. ఆ అక్క కూడా తోట వేస్తుందండి. చూడండి,
ట్రైల్లో ఉన్న నారైతే జల్ల తెచ్చి మగాళ్ళైతే మాకైతే అలాగైతే పెడతారండి దగ్గరలోనే.
ట్రైల్లో ఉన్న నారైతే తెచ్చి మాకు మగవాళ్ళు అయితే అలా జల్ల అయితే నారైతే అందిస్తారండి మాకు. మా అక్కళ్ళిద్దరం నేను కూడా తోట అయితే వేస్తున్నామండి. డ్రిప్ సూప్లో నుండి నీళ్ళైతే వస్తాయండి ఆ మొక్క బతకడానికండి.
డ్రిప్ సూపులో నీళ్ళైతే మొక్క మొదలకైతే అలాగ వెళ్తే చావకుండా ఉంటుందండి మొక్క.
ప్రతి మొక్కకి కూడా అలాగే డ్రిప్ సూపుల నుండి నీళ్ళు అయితే వస్తాయండి.
నాకు నార అయితే అయిపోయిందండి. నారు తెచ్చుకోవడానికి అయితే నేనైతే వెళ్తున్నాను. ఆ జల్లలో ఉన్న నారు అయితే నేనైతే తీసుకుంటున్నానండి గిన్నెలోకి. జల్లలో ఉన్న నారు తీసుకుని మళ్ళీ అయితే నేనైతే మళ్ళీ తోట అయితే వేస్తున్నాను. డ్రిప్ సూపులో నీళ్ళు ఎక్కడన్నా నిలిచిపోతేనండి మగవాళ్ళు అయితే అలా కర్రలెట్టు కొడతారండి.
డ్రిప్ సూపులో నీళ్ళు ఎక్కడైతే ఆగిపోతాయో అక్కడ కర్రలు ఎట్టుకుని కొడతారండి మగవాళ్ళు.
కర్రలెట్టు కొడితే నీళ్ళు అనేవి వస్తాయండి డ్రిప్ సూపులోనండి.
అప్పుడు ఆ డ్రిప్ సూపులో నుండి నీళ్ళు అయితే వస్తాయండి.
అలా కర్రలెట్టు కొట్టాకండి నీళ్ళు అయితే వస్తున్నాయండి చూడండి. కర్రలెట్టు కొట్టాకండి నీళ్ళు అయితే అలాగ వస్తాయండి. కడదాకైతే మేమైతే తోట అయితే వేసేసామండి.
ఫ్రెండ్స్, మనం చేను మీద ఇందాక చూపించిన చూడండి ఫ్రెండ్స్, అది తోట వేసాం కదా ఫ్రెండ్స్.
నీళ్ళు ఎక్కి
ఇప్పుడు ఆ వేసిన దాని మీద మనం సీమలకైనా పురుగులు, పెంకు పురుగు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పెంకు పురుగుకి ఈ మందు మోనోప్రోటాస్ పోయాలి ఫ్రెండ్స్.
దూరంగా అయిపో.
ఇందులో తవుడులోను తవుడు, మోనోప్రోటాస్, బెల్లం, ఇందులో డ్రింక్ పోసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇలా కలిపేసి మెత్తగా
ఇప్పుడు పోసారు, డ్రింక్ పోసారని చెప్పి.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపేసేసి మొత్తం మెత్తగా మొక్కకి ఎంత ఇలాగ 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 అనుకుంటే వెళ్ళిపోతే సరిపోతుంది ఫ్రెండ్స్.
ఇదిగో డ్రింక్ పోసానని డ్రింక్ చేసా.
ఇది పురుగు గట్ట కొట్టకుండా మొక్కను మనం బాగా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్ దీనికి. సరే
అయితే వేసాం కదండి. ఇందులో కొన్ని మొక్కలు అయితేనే బతుకుతాయండి, కొన్ని మొక్కలే చచ్చిపోతాయండి. మళ్ళీ ఆ మొక్కలు కాడ మళ్ళీ మొక్కలకు వచ్చాలండి. అయ్యే గుడ్డు మొక్కలు పెడుతున్నాండి.
నా పేరు కాట్రు కాశీ విశ్వనాథం.
ఈయనండి మా రైతు. ఈయనకే మేము రోజు పనిలోకి వస్తామండి.